Jagtial మహిళా డిగ్రీ కళాశాలకు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ స్వయం ప్రతిపత్తి హోదా జారీ చేసిన సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, అధ్యాపక బృందానికి, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను శాల్వతో సత్కరించారు కళాశాల అధ్యాపక బృందం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ వారు కళాశాలకు B++ grade ఇవ్వడం జరిగిందని, PM Usha కార్యక్రమంలో భాగంగా 4 కోట్ల నిధులు మంజూరయ్యాయని, టెండర్ కూడా పూర్తయిందని, త్వరలో పనులు ప్రారంభం అవుతాయని అన్నారు. నూతన బిల్డింగ్ ప్లాన్ కూడా బాగుందని అన్నారు. ఆడిటోరియం అడుగు తన వంతుగా కృషి చేస్తానని, కళాశాలలో సమస్యలు తన దృష్టికి వచ్చాయని, పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. కరీంనగర్ ఉమెన్స్ డిగ్రీ కళాశాలతో పాటు జగిత్యాలకు స్వయం ప్రతిపత్తి రావడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతితో పాటు కౌన్సిలర్ చుక్క నవీన్, ప్రిన్సిపల్ రామకృష్ణ, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రిన్సిపల్గా పనిచేసినప్పుడు చాలా కష్టపడి అప్పుడు దాన్ని ఏమంటారు, చాలా ఇబ్బందులు పడి కష్టాలు పడి మరి అక్కడ ఈ కోవిడ్ను అన్నిటి ఎలక్షన్స్ పీరియడ్ని వాటిని కూడా దాటుకుంటూ వచ్చి ఎస్ఆర్ఆర్ కాలేజీకి అటానమస్ నాక్ ఏ గ్రేడ్ కూడా తేవడం జరిగింది. 10 ఏళ్ల పాటు ఎస్ఆర్ఆర్ కాలేజీకి అక్కడ అటానమస్ రావడం జరిగింది. తర్వాత జనరల్గా ఏ ప్రిన్సిపల్కైనా ఒక్కోసారి అటానమస్ తెచ్చే అవకాశం దొరుకుతుంది. కానీ కొండగట్టు అంజనను, ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి, మరి మా ఎమ్మెల్యే గారు వారి ప్రేమను మరి నాకు తెలియదు, మా పాత టీం మెంబర్లు నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. వచ్చి రాగానే అంతకుముందు కొంత ప్రాసెస్ చేసి ఉన్నారు, దాన్ని కొంచెం మా స్టాఫ్ మేమంతా కలిసి కొంచెం ముందుకు నెట్టాము. వెంటనే మాకు రెండోసారి అంటే ప్రిన్సిపల్గా రెండోసారి అతి తక్కువ కాలంలోనే అటానమస్ ఈ కాలేజీకి రావడం చాలా సంతోషంగా ఉంది.
అన్నా,
అటానమస్ వస్తే ఏం లాభాలు ఉంటాయి రెండు మాటలు చెప్పి నేను మిగతా అతిథులను వారికి ఇస్తాను.
అర్థం కాలేనా? శనివారం.
అటానమస్ రావడం వల్ల మన ఓన్ బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఏర్పడుతుంది. మొట్టమొదలు లోకల్ నీడ్స్ని బట్టి మనం సిలబస్ డిజైన్ చేసుకోవచ్చు. అదొక ఫెసిలిటీ అనేది, ఫ్లెక్సిబిలిటీ అనేది ఒకటి ఉంటుంది. అంటే పాఠ్య ప్రణాళికలను తయారు చేసుకునే వెసులుబాటు ఇక్కడ ఉండే ఆల్ హెచ్ఓడీస్ అంతా కూడా బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్స్ అవుతారు. దానివల్ల మనకు స్వయం ప్రతిపత్తి రావడం వల్ల యూజీసీ నుంచి నేరుగా నిధులు వచ్చే అవకాశం ఉంటుంది, మధ్యలో ఎట్లాంటి అడ్డంకులు లేకుండా. నేషనల్ లెవెల్లో ఒక 800 ఇన్స్టిట్యూట్లు మాత్రమే ఉన్నాయి అటానమస్ ఇన్స్టిట్యూట్లు నేషనల్ లెవెల్లో నేను చెప్పేది. అందులో చాలా వర్ధిల్లితే ముందుకు పోతే కనుక యావత్ సమాజం కూడా బాగుపడుతుంది. ఎందుకంటే ఒక మహిళ మరి చాలా విద్యారంగంలో ముందుకు పోతే కనుక సమాజం అంతా కూడా పురుషుడి కన్నా కూడా మహిళ ఎక్కువ ప్రభావితం చేయగలుగుతుందని విశ్వసిస్తున్నాను నేను. కాబట్టి ఈ కాలేజీకి అటానమస్ రావడం అనేది చాలా సంతోషం, చాలా స్ఫూర్తిదాయకం కూడా. అట్లాగే ఓన్ ఎగ్జామినేషన్ బ్రాంచ్ మన దగ్గరనే కంట్రోలర్, అడిషనల్ కంట్రోలర్స్ సేమ్, అంటే ఒక యూనివర్సిటీకి ఉండే వ్యవస్థ మొత్తం తయారవుతుంది త్వరలో. మన గౌరవ శాసనసభ్యులు మరియు సిపిడిసి చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇంకా ప్రజాప్రతినిధులు ఎవరున్నా ఇక్కడ అందుబాటులో ఇవాళ ఉన్నవాళ్ళు కానీ, ఇంకా తర్వాత ఈ ప్రభుత్వంతో వచ్చే ప్రతి అవకాశాన్ని మీ అందరి సపోర్ట్ల మధ్యన వారు తప్పకుండా మనకు మొదటి ప్రయారిటీ.
ఏ నిధులు వచ్చినా మొట్టమొదలు ఉమెన్స్ కాలేజీకి రావాలని నేను మనస్ఫూర్తిగా.
సహకారంతో we have achieved a lot. ఇంకా ఇప్పటి నుంచి చేసుకోవాల్సిందంతా మనం ఉంది. ఇప్పుడు అంతా డెవలప్మెంట్ అంతా ప్లాన్ చేసుకొని ప్రాపర్గా, it's a great achievement యాక్చువల్గా. ఆటోనామస్ యూనివర్సిటీ ఇక్కడ మనకి రావడం అనేది Jagityal లాంటి ప్లేసెస్లో it is a great achievement. So అందరం కలిసి we shall all plan properly, మంచిగా డెవలప్ చేసుకొని, మీరు కూడా స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా రిక్వెస్ట్లు కావాలి, మీకు ఏ ఏ ఫీల్డ్లో డెవలప్మెంట్స్ కావాలి, ఎక్కడ ఏది స్పోర్ట్స్ కావాలా, లేకపోతే టాయిలెట్స్ కావాలా, ఏ ఫెసిలిటీస్ కావాలి, శానిటరీ ఫెసిలిటీస్ బాగుండాలా, ఇట్లాంటివన్నీ కూడా మీ దగ్గర నుంచి కూడా టీమ్ ఫామ్ అయ్యి you should give suggestions to us also. So మీ రిక్వైర్మెంట్స్ని బట్టి మనం కాలేజ్ని మనం డెవలప్ చేసుకుందాం. Okay, yeah, thank congrats.
Status వచ్చింది. సో నాకు తెలుసు ఇంకా మీరు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, అటానమస్ స్టేటస్ అంటే ఏంటి అని. కానీ దానికి మీకు కంప్లీట్ క్లారిఫికేషన్ సార్ ఇచ్చేశారు. అండ్ ఇది ఓన్లీ బిగినింగ్ మాత్రమే. And miles to go before I sleep, and miles to go before I sleep అని విలియం వర్డ్స్వర్త్ అన్నట్టు ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. ఇది ఓన్లీ బిగినింగ్ స్టెప్ మాత్రమే. మా పాత మిత్రులందరూ కూడా అటానమస్ని తీసుకురావడానికి చాలా కృషి చేసి ఆ అటానమస్ బాధ్యతని మా భుజాల మీద వేసి వాళ్ళు ఎస్ఆర్ఆర్ కాలేజ్కి వెళ్ళిపోయారు. కాకపోతే ఇక్కడికి వచ్చిన మేము స్టాఫ్ అందరం కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎస్ఆర్ఆర్ కాలేజ్లో అటానమస్ తీసుకొచ్చి అటానమస్ బాధ్యతలు నిర్వర్తించారు. అలాగే మేము చాలామంది మీ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కరీంనగర్లో అటానమస్ సెలబ్రేషన్స్ చేసి ఆ బాధ్యతనప్పుడు నేను ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ తరఫున ఎవ్రీ ఇయర్ మేము పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ ఇచ్చి ఎల్లో బెల్ట్ ఇప్పించాము. సో that process definitely నేను ఇక్కడ కూడా టేకప్ చేస్తాను. పిల్లలందరికీ 100% సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్, ఎటువంటి ఆయుధాలు లేకుండా మిమ్మల్ని మీరు హ్యాండ్ బ్యాగ్తోని, మీరు వేసుకునే చున్నీతోని, ఇవేవి లేకపోయినా జస్ట్ మీ ఎంటీ హ్యాండ్స్ అండ్ లెగ్స్తోని మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే విధంగా డెఫినెట్గా I will make it out. And ఇది మా ప్రామిస్ మేడం. నెక్స్ట్ టైం మీరు వచ్చేప్పటికీ వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ చేసి మీకు చూపిస్తారు, అది 100% షూర్.
ఇప్పుడే చెప్పారు. మరి ఏదైనా మీరు సాధించగలుగుతారు, నేను ఇది సాధించగలుగుతాను, దాని ప్రకారమే మనం ఇక్కడ డిజైన్ చేసుకొని లోకల్లో మనకి ఎలాంటిది అవసరాలు ఉన్నాయి దాని ప్రకారం మనం చేసుకుంటూ పోదాం. ఎందుకంటే ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళి జగిత్యాలలో మేము చదువుకున్నాము అని చెప్పేసి Jagityal పరువు మీరందరూ నిలబెట్టాలి. ఖచ్చితంగా ఈ కాలేజ్ ఎక్కడైతే మీరు చదువుకున్నారో గురువులకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మీ అందరినీ ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అట్లాగే ఒక అమ్మాయి బయటికి వెళ్ళిందంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సాధించగలుగుతుంది కాబట్టి అమ్మాయి ఎక్కడున్నా ముందే ఉండాలి. దాంతోపాటు క్రీడలు చాలా ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే మీకు ఈ చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. దాని మీద కూడా కొంచెం దాని మీద కొంచెం దృష్టి పెడితే ఇంకా బాగుంటుంది. దాంతోపాటు సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఈ రోజుల్లో అమ్మాయికి చాలా అవసరం అవుతుంది కాబట్టి సెల్ఫ్ డిఫెన్స్ కూడా మీరు అందరు నేర్చుకోవాలి. ఎక్కడికైనా ఒకరి అవసరం రాకుండా మనతోటి మనమే, మనకంటూ మనమే ఉండాలని చెప్పేసి మీ అందరికీ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. బయటికి వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా మీరు సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్చుకున్నారనుకోండి, మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు బయటికి రాగలుగుతారు. కాబట్టి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో డెవలప్మెంట్ విషయానికి వస్తే సంజయ్ అన్న ఇప్పటికే Jagityal లో చాలా డెవలప్మెంట్ చేసిర్రు. మీకు ఈ కాలేజ్కి ఏం కావాలనో ఖచ్చితంగా ఆయన ఆలోచించి తీసుకొస్తారు. కాబట్టి మరి ఈ సందర్భంగా సంజయ్ అన్నకు మీ అందరి తరఫున నేను చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మహిళలకు, అమ్మాయిలకు ఏదున్నా ముందుంటారు అన్ని సేవలు చేసుకోవడానికి. కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడైనా సేవలు చేసుకునే వాళ్ళనే ముందుస్తారు. కాబట్టి మన సంజయ్ అన్న మన కోసం ముందుకొచ్చిర్రు, ఖచ్చితంగా ఏదున్నా చేసి ఇస్తారు. కాబట్టి మరి ఈ సందర్భంగా మీరందరూ కూడా ఇంకా మంచి స్కిల్ డెవలప్మెంట్ అందరు మీరు చేసుకోవాలి. దయచేసి మీరు అందరూ ముందుకు రావాలి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేమందరం ఉన్నాం, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీ సార్లు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. ఏం కావాలన్నా మీరు చెప్పండి. మీ రిక్వైర్మెంట్స్ ఇందాక శ్రీలత గారు కూడా చెప్పారు, రిక్వైర్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఏం కావాలన్నా మీరు చెప్తే దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే అమ్మాయిలే కదా మనకి ప్రపంచంలో ముందు ఏది కావాలన్నా ఫస్ట్ మహిళా శక్తి ఉండాలి. కాబట్టి మీరందరికీ ఏది కావాలన్నా the college పరంగా ఖచ్చితంగా చెప్పండి, చేస్తారు. ఎమ్మెల్యే గారు ఉన్నారు. సో దాని ప్రకారం మీరు కూడా మీరు చదువులో కానీ ఆటల్లో కానీ సెల్ఫ్ డిఫెన్స్.
కానీ నేను వచ్చి ఒకటేసారి గెలిచి నేనేం బాగాసార్లు గెలవలే. ఆ గెలిచినాక ఏడాది ఎలక్షన్లు, ఆటెనక కరోనా, ఆ కరోనా అయినాక ఒక 2 ఏళ్ళు ఛాన్స్ వచ్చింది. ఆ 2 ఏళ్లలో చాలాసార్లు ఇక్కడ విజిట్ చేయడం, ఆ పాత బిల్డింగ్ అంతా ఇంట్లో కావచ్చు, ఓల్డ్ హై స్కూల్లో మొత్తం తీసేయించడం, కొత్తగా టెండర్ పెట్టి ఆ పైన క్లాసులు చేయించడం, ఇవన్నీ కూడా చేసినాం. ఎన్ని చేసినా ఇంకా చాలా చేయాల్సి ఉండేది. ఎప్పుడు కూడా ఒక కాలేజ్ ఉన్నప్పుడు మీ డాక్టర్ల మెడికల్ కాలేజ్ ఉన్నా, మన డిగ్రీ కాలేజ్ ఉన్నా, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ వాళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఎస్కేఎన్ఆర్లో నేను ఇంటర్మీడియట్ వరకు చదివినా కాబట్టి ఒక ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్గా ఫామ్ చేసి ప్రెసిడెంట్గా ఉండి ఫస్ట్ టైం ఇక్కడ మన బాయ్స్ కాలేజ్కు అలమ్ని ప్రెసిడెంట్గా ఉండి మనం B+ సాధించాం. ఇక్కడ నేను శాసనసభ్యునిగా ఉండి ఒక సిపిడిసి చైర్మన్గా మా శ్రీలత గారు పెట్టి స్టాఫ్ అందరు కలిసి అప్పుడు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నుంచి ముగ్గురు ప్రొఫెసర్స్ కేరళ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చింది. వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించి మన దగ్గర ఉన్నాయని చేసి B++ సాధించామని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాం. మనకి ఇవాళ నేషనల్ అక్రిడేషన్ రావడం, ప్రధానమంత్రి ఉషా ప్రోగ్రామ్, PM Usha అనే ప్రోగ్రాం కింద మనం దాదాపు 20 కోట్ల ప్రపోజల్స్ ఈ కాలేజ్కి అదేవిధంగా ఎస్కేఎన్ఆర్కి పంపినాం. అయితే 5 కోట్ల రూపాయలు మనకు దీన్ని మంజూరై 4 కోట్ల రూపాయలకు 12 క్లాస్ రూమ్లకు టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయిందని చెప్తా ఉన్నా. టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయింది. ఇప్పుడే అనితా మేడం అని మీలాగానే ఒక మహిళ మంచి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయింది. She is going to execute that new building. ఇప్పుడే మాట్లాడినా సార్ మంచి కాంపిటీషన్ తోటి ఆరుగురు వేసిండ్రు, ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ చేస్తాం, రేపు ఎల్లుండో తెలిసిపోతుంది ఎవరో కాంట్రాక్టర్ అని, తప్పకుండా అతి త్వరలోనే పూర్తవుతుంది. సో చేస్తాం చేస్తాం కదా, మంచి 12 క్లాస్ రూమ్స్ అవుతాయి. కానీ ఎన్ని చేసినా నాకు ఒక బాధ ఉన్నది. మీతో ఎప్పుడు మాట్లాడినా మీరు కింద కూర్చున్నారు, మేము మీద కూర్చున్నాం. నేను రామకృష్ణ సార్ కొద్దిగా వెనక్కి పోయి చెప్పిండు, తమ్ముడు సత్యప్రకాష్కి ఇస్తే ఇంకొకటి ఇంకా ఎక్కువ చెప్తుండే, నా బాల్యం గురించి కూడా తెలుసు. వాళ్ళ నాన్నగారు నా టీచర్, వీరేమో నేను డాక్టర్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మెట్రోల నుంచి ప్రాక్టీస్. సో సేవా కార్యక్రమాలతో స్టార్ట్ అయ్యి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి వారు చెప్పారు మీరు ఫోర్ ఫాదర్స్ అని చెప్పి, అంటే మా తాతలు కానీ ఇంకా రాజకీయంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా చేసి వేరే కంటే కూడా ఎక్కువ సాధించినాం. మీరే చూస్తే తెలుస్తుంది మన మెడికల్ కాలేజ్ ఎంత మంచి ప్రాంతంలో ఉందో. రైతు బజార్ ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది కావచ్చు, కానీ పడిపోయి ఉండే ఇవాళ వేలాది మంది రైతులకు వినియోగదారులకు ఉపయోగానికి వచ్చింది. బీట్ మార్కెట్ ఓపెన్ అయితే అది కొంత పోతుంది, మీకు కొద్దిగా ఇబ్బంది. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, టాయిలెట్స్, ఆడిటోరియం, హాస్టల్. వార్డెన్ గారు కూడా వచ్చి చివరిలో చెప్తున్నారు హాస్టల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తప్పకుండా మరి మీ అందరికీ తెలుసు, నేను గెలిచిన ప్రతిపక్షంలో ఉన్నా మరి ఏం చేయలేననే పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి కలిసినప్పుడు నేను నివేదించినప్పుడు కలిసి పనిచేద్దామని చెప్పడం, వారుతో ఉన్న కొంత అనుబంధంతో ఎస్ రోజు విమర్శించుకోవడం కంటే ఎక్కువ కలిసి పనిచేద్దామని చెప్పే ఆలోచనతోటి మన ప్రాంతం కూడా అభివృద్ధి చేసుకోవడంతో ఇవాళ ముఖ్యమంత్రి గారితో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. మొత్తం ఉమ్మడి జిల్లాలో ఒక పెద్ద పాత అతి పురాతన ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల మరియు ఉమెన్స్ కరీంనగర్లోనే ఉంది ఎస్ఆర్ఆర్. ఇంకెక్కడ కూడా ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల కరీంనగర్ మరి ఉమెన్స్కే ఉంది. ఇక్కడ ఎస్కేఎన్ఆర్కి లేదు, రామగుండం లేదు, పెద్దపల్లి లేదు, మెట్పల్లి లేదు, సిరిసిల్ల లేదు. మనకు మా కరీంనగర్ ఉమెన్స్ కూడా ఇప్పుడే వచ్చింది, మనకు కూడా ఇప్పుడే వచ్చింది. సాధించిన గతంలో పనిచేసిన సిబ్బంది కావచ్చు, ఇప్పుడు వచ్చిన సిబ్బందికి మరొకసారి అందరూ కూడా స్టాఫ్ స్టూడెంట్స్ మీటింగ్స్ పెట్టుకొని ఈ ప్రాంతానికి సంబంధించిన కోర్సులు ప్రారంభించుకొని, ఎందుకంటే ఆటోనామస్ అన్నప్పుడు like a deemed university, you have your own choice. మీరు ఎలాంటి సబ్జెక్ట్స్ పెట్టుకోవాలి, ఎట్లా చేయాలనేది ఇదంతా సీనియర్ స్టాఫ్ ఇక్కడ రామకృష్ణ గారు వారి బృందం అంత ఉన్నారు కాబట్టి definitely this college will go ahead. మరి ఈ సందర్భంలో నేను ఎమ్మెల్యే అయినా కానీ మా కౌన్సిలర్ గారిని, చైర్మన్ గారిని ఒక రిక్వెస్ట్ చెప్తా ఉన్నా. ఇక్కడ పోయిన ఎలక్షన్ల కంటే ముందు, ఎందుకంటే 7-8 నెలలు నేను రాలే, ఎందుకంటే 6 నెలలు ప్రభుత్వంలో నేను లేను. మీకు అందరికీ అర్థమైంది. మీకు చాలా కొందరికి ఓటు హక్కు కూడా వచ్చి ఉంటుంది, నాకు ఓటు కూడా వేసి ఉంటారు. సో అప్పుడు ఒకటి వేసిండ్రు, ఇప్పుడు ఒక దిక్కు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నాం.
హలో.
సో ప్రతిపక్షంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉండే.
ఓకే.
ఇవాళ చైర్మన్ గారిని కోరుతా ఉన్నా, కౌన్సిలర్ గారిని కొంచెం ఇదంతా కూడా క్లీన్ చేయించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఏంటి?
టాయిలెట్స్ కూడా మనం ఇంతకుముందు నిధులు పెట్టాం, వాటిని కూడా పునరుద్ధరింపజేయాలి.
ఏ?
ఇక పెద్ద పనులు అంటే ఆడిటోరియం అవి నేను చూసుకుంటా తప్పకుండా చేస్తాను కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇన్ని కోట్లు సాధించినాం, ఇన్ని క్లాస్ రూమ్స్ చేసినాం, తప్పకుండా ఇది కూడా సాధిస్తాం. అవసరం పడితే పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి ఒక వాల్ తీసేసైనా కానీ అలా కూడా ఒక ఇండోర్ మనం ఆడిటోరియం చేసుకున్నాం, ఇది కూడా పూర్తి చేస్తా. హాస్టల్ విషయాల్లో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు ప్రిన్సిపల్ గారికి, సిబ్బందికి, ఈ ప్రత్యేకంగా ఇట్లాంటి నిరాడంబరంగా జరుపుతున్న వేడుకలో పాల్గొనడానికి వచ్చిన మాజీ ప్రిన్సిపల్ గారికి, గతంలో పనిచేసిన సిబ్బంది కూడా.